ఆరుద్ర ప్రసిద్ధ కవిత్వం. నువ్వు ఎక్కదలుచుకున్న రైలు ఎప్పుడూ జీవితకాలము లేటు. కవిత కోసము నేను పుట్టాను, కాంతి కోసము కలం పట్టాను. మన స్వతంత్రము మేడిపండు, మన దరిద్రము రాచపుండు. అరుణోదయం అయ్యేదాకా ఆశలుంటాయో లేవో చెప్పు. వేదములా గోదావరి ప్రవహిస్తుందే చెల్లి, వెన్నెల వలె కృష్ణవేణి విహరిస్తుందే తల్లి. తరానికో 100 కవులు తయారవుతారెప్పుడు. వందలోనూ మందలోనూ మిగిలగలిగేది ఒక్కడే. ఎప్పుడో మా నిషాదంతో పుట్టిందట మొదట కవిత్వం. ఎప్పుడో అలాంటి ఘటనతోనే పుట్టడము దాని తత్వం. ఇది ఆరుద్ర యొక్క ప్రసిద్ధ కవిత్వం.